అలా ఎన్ని మంగళవారాలు వస్తే అన్ని మంగళవారాలు చేసుకుంటూ ఉంది. శ్రావణ మాసంలో అంటే ఈ కథ అమ్మవారు ఆ గౌరీ అనబడేటువంటి రాజకుమార్తెకి చెప్పినటువంటి సమయంలో ఐదు మంగళవారాలు వచ్చినాయి. ఆ ఐదు మంగళవారాలు కూడా పిల్ల ఇలాగే చేసుకుంటూ వెళ్ళింది. ఈ లోపల మరొక దేశంలో ఒక బ్రాహ్మణుల ఇంట పిల్లవాడు పుట్టాడు. పుట్టినటువంటి పిల్లవాడికి కాలమృత్యు దోషం అంటే కాలసర్ప దోషం అనేటువంటిది పుట్టడంతోనే వాడి జాతకంలో ఉన్నది. పిల్లవాడు మరణించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎలా ఇటువంటి పిల్లవాడిని లేక లేక కలిగినటువంటి పిల్లవాడు, ఆ పిల్లవాడిని ఎలాగలా రక్షించుకోవాలి. రక్షించుకునేటువంటి నిమిత్తంలో తల్లిదండ్రులు ఏం చేశారంటే మేనమామనిచ్చి కాశీయాత్రకి పంపించారు. ఆ కాశీ విశ్వేశ్వర దర్శనం వలన సకల జాతకాలు మారతాయి అనేటువంటిది అందరి నమ్మకం కూడా అప్పటి నుంచి ఇప్పటిదాకా. అలా మేనమామని తీసుకుని కాశీ ప్రయాణం చేస్తున్నటువంటి ఆ పిల్లవాడికి మధ్యలో ఈ ఊరు, ఈ రాజ్యం అనేటువంటి తగులుతుంది. తగిలినప్పుడు మేనమామతో కలిసి సత్రంలో నిద్ర చేస్తారు. అక్కడ మేనమామ చెవిన ఒక విషయం పడుతుంది. ఎవరో పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ ఆడపిల్లలు ఆ ఆడుకునేటువంటి సందర్భంలో ఒకళ్ళతో ఒకళ్ళు వాదులు ఆడుకునేటువంటి స్థితి ఏర్పడుతుంది. ఆటల్లో ఆటల్లో చిన్న గొడవ వస్తుంది. ఆ గొడవ రాగానే పిల్లలు ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకుంటూ, మా దేశపు రాణి ఎంత గొప్పది అంటే అమ్మవారు స్వయంగా మంగళగౌరీ స్వరూపంగా వచ్చి కల్లో కనపడి వ్రతాన్ని వివరించింది. ఆ వ్రతాన్ని చేయడం వల్ల మరణమే లేనటువంటి భర్తని పొందదగినటువంటి సౌభాగ్యవతి ఆవిడ. అటువంటి రాజకుమార్తె ఉన్నటువంటి రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళం మాతో పెట్టుకోకండి అని పిల్లలు వాదులాడుకుంటూ ఇంత విశేషాన్ని బయటికి చెప్పడం అనేటువంటి జరిగింది. ఆ విన్నటువంటి ఆ మేనమామ ఈ విషయాన్ని వింటారు. విన్న వెంటనే మరణము లేకుండా చేయగలిగేటంత వ్రతాన్ని ఆచరించినటువంటి పిల్ల ఇక్కడ ఉన్నది. ఇటువంటి అమ్మాయితో కనుక వివాహం జరిగినట్లయితే పిల్లవాడికి ఈ మృత్యుదోషం అనేటువంటిది విడిపోతుంది. కనుక దీన్ని మనం ఆచరణలో పెట్టాలి అని తర్వాత సకలమైనటువంటి మాటలు మాట్లాడుకుని పెద్దవాళ్ళందరూ కలిసి ఆ విషయాన్నంతా కూడా కూలంకషంగా ఆలోచించుకుని పిల్లవాడి కాశీయాత్ర అయి మళ్ళీ తిరిగి వచ్చేటువంటి సమయానికి పిల్లతో వివాహం చేస్తారు. అన్ని భోగభాగ్యాలతోనూ పిల్లని ఆదరంగా చక్కగా అత్తవారింటికి పంపించే ముందరే ఈ పుట్టింట్లో వాళ్ళకి మొదటి రాత్రిని ఏర్పాటు చేస్తారు. ఆ మొదటి రాత్రి ఏర్పాటు చేసేటువంటి కాలం వచ్చేటప్పటికల్లా పిల్లకి ఆ పూట రాత్రి చిన్నపిల్లలు కదా అలసిపోయారు, వివాహానంతరం అలసిపోయారు పిల్లలిద్దరూ కూడా. పడుకునేటప్పటికల్లా పిల్లకి కల్లో మళ్ళీ అమ్మవారు కనపడుతుంది. కనపడి, అమ్మాయి నీకు ఏ గండం గురించి అయితే నేను చెప్పానో ఆ గండం ఆసనమయ్యేటువంటి కాలం వచ్చింది, మేలుకుని ఉండు అని చెప్తుంది. ఆ మేలుకుని ఉండు అనేటువంటి విషయం చెప్పంగానే రాజకుమార్తె గబుక్కున కల్లోంచి మెలకువ తెచ్చుకుని తన భర్త పక్కనే పడుకుని ఉంటాడు. ఆ భర్త పక్కనే పడుకున్నటువంటి ఆయన వక్షస్థలం అంటే శరీరం మీద కప్పబడి ఉన్నటువంటి ఆ దుప్పటి ఏదైతే ఉంటుందో ఆ దుప్పటిని జాగ్రత్తగా పట్టుకుని ఒక కొనవైపు పట్టుకుని ఎటువైపు నుంచి ఏ గండం ఎలా వస్తుందో అని భయపడుతూ ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ అమ్మవారి మీద నమ్మకం ఉంది, కానీ ఎటువైపు నుంచి ఎలా వస్తుందో తెలియదు కదా మనకి. దాని వైపు చూస్తూ అమ్మనామాన్ని స్మరించుకుంటూ కూర్చుంది. కూర్చునేటప్పటికెల్లా అక్కడ కాలసర్పము అక్కడ ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి కిటికీలోంచల్లా లోపలికి వచ్చి పిల్లవాడి మీదకి రాబోతూ ఉన్నది. ఆ పిల్లవాడి మీదకి రాబోతూ ఉండగా పిల్ల ఏం చేసిందంటే అబ్బాయి ముఖం కూడా కనపడకుండా దుప్పటి కప్పేసింది. దుప్పటి మీదకి కాలసర్పం వచ్చింది. వచ్చేటప్పటికల్లా ఆ దుప్పటితో సహా కాలసర్పాన్ని మూట కట్టేసి పక్కనే ఉన్నటువంటి కుండలో దా మొత్తం గుడ్డ వేసేసి వాసన కట్టేసి పక్కన పెట్టేసింది. ఆ విధంగా అంటే ఏ సర్పమైతే పిల్లవాడి యొక్క ప్రాణాలను అపహరించడం కోసం వచ్చిందో ఆ అపహరించడం కోసం వచ్చినటువంటి కాలనాగుని ఆ గుడ్డతోనే వాసన కట్టేసి మూట కట్టేసి ఆ అమ్మవారు ఇన్నాళ్ళు చెప్పినటువంటి వ్రతాంతర్గతమైనటువంటి కలశ స్వరూపంలో ఉన్నటువంటి కుండలో పెట్టి మూట కట్టేసింది.